పద్మ గారిని గురించి మాట్లాడాలంటే ఆమె నేను చూసిన, నేను ఇక్కడ యాభై ఏళ్ళ నుంచి ఊళ్ళో ఉన్నాను, చూస్తున్నాను అనేక మందిని, అనేక కౌన్సిలర్స్ను, రాజకీయ పెద్ద ఎమ్మెల్యేల దగ్గర నుంచి కూడా ఎవరైనా మనం పోయి అందుబాటులో ఉంటారంటే వాళ్ళ కోసం నాలుగు సార్లు తిరగడం, పదిసార్లు తిరిగి ఇంటి చుట్టూ తిరిగి వాళ్ళు ఉన్నారా లేదని అనుకుని ఇంటర్వ్యూలు తీసుకోవడం, ఇవన్నీ పరిస్థితులు. కానీ సహజంగా కానీ ఆమె విషయంలో మాత్రం ఆమె కానీ ఆమె భర్త ఆమె తరఫున ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే చెప్పాలంటే ఒక ముత్యాల లాంటి వాళ్ళని చెప్పవచ్చు. అంటే వడ్ల బియ్యం కిందలో మెరికల్ లాంటి వాళ్ళు. ఎట్లా రాజకీయంగా వాళ్ళు రాజకీయ నాయకులు కాదు వాస్తవంగా మా దృష్టిలో. వాళ్ళు ఏంటంటే మామూలు వ్యక్తులు, మాలాంటి వాళ్ళు. వాళ్ళు ఏదైనా అవసరమైతే మనం ఒక్కసారి వాళ్ళకి పరిచయం అయి పనికి పోయినామంటే, నా అనుభవంలో చెప్తున్నాను, అనేక సార్లు వాళ్ళు ఫోన్ చేస్తారు, మనం చేయాల్సింది పోయి వాళ్ళ కోసము వాళ్ళు మాకు చేసి, ఏం సార్ మీరు రాలేదే, రండి ఇన్ని గంటలకు వచ్చేస్తే మీకు పని అవుతుంది, పోదాం రండి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తులు.
మాట్లాడట్లేదు. మా మేడం గారు మాకు తల్లి లాంటి వాళ్ళు. మా పుట్టింటికి మేము వచ్చాము. మా పుట్టింటి తరఫున మేము మా మేడం గారి గురించి కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాము. ఎప్పుడు కూడా మా మేడం గారు పార్టీలకు అతీతంగా, వార్డులకు అతీతంగా, టౌన్లో ఎక్కడ ఉన్నప్పటికీ వాళ్ళ ఇల్లు లేని వాళ్ళందరికీ పేదవాళ్ళకి సర్వ్ చేయాలి అనే మోటివిటీతో మోటివిటీతోటి వచ్చారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఇరవై ఆరో వార్డులో ప్రచారాన్ని మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డ్ ప్రజలందరూ మా పార్టీకి సహకరించి మా ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, మా ఎంపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మన వార్డు నుంచి అత్యధిక మెజారిటీని చూపించవలసిందిగా వార్డు ప్రజలందరినీ మీడియా ముఖంగా కోరుతున్నాను. తర్వాత నిన్న వేరే పార్టీ వాళ్ళు ఈ వార్డులో ప్రచారం చేస్తూ ఒక ప్యాకేజీల పగటి వేషగాడు ఒక ఆయన వచ్చాడు మా వార్డులోకి. ఆయనకు పొద్దున్న లేస్తే ప్యాకేజీలు తప్ప పార్టీలు పనులు పట్టవు. ఉదయం ఒక పార్టీతోటి, మధ్యాహ్నం ఒక పార్టీతోటి, సాయంత్రం ఒక పార్టీతోటి మాట్లాడుకుంటాడు. పొద్దునకి ఏ పార్టీలో ప్యాకేజీ కుదిరితే ఆ ప్యాకేజ్ ఆ పార్టీ టవలేసుకుని తిరుగుతూ ఉంటాడు. అతని పరిస్థితికి మమ్మల్ని విమర్శించే స్థాయి అతనికి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఏ రోజన్నా ప్రజలతో మమేకమై ప్రజలకు పనిచేసిన దాఖలాలు లేవు. పక్కింట్లో ఆయన ఎవరో తెలియదు. ఆయన పెద్దగా టవల్ వేసుకుని నిన్న ప్రజల నిత్యం ఐదు సంవత్సరాల నుంచి ప్రజలతో ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజలతో సేవ చేస్తూ వాళ్ళ మన్ననలు పొందిన మమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతామంట ఆయన. ఏది ప్రజల్లో పనిచేసే వాళ్ళని ఆడ మూల టీ అంగడి కాడ తిరిగి ఆయన ఇంట్లో కూర్చోబెడతాడంట. ప్రజలతో సంబంధాలు ఉండవు, ఎన్ని ఓట్లు ఉండవో తెలియదు. ఆయన ఈ రోజుకి ఈ ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం ఒక గంట పనిచేసినాడు కాదు. పెద్దగా పచ్చగా టవల్ వేసుకొని బయటకు వచ్చాడు నిన్న, ఒక నల్లటి అద్దాలు పెట్టుకొని. కళ్ళు కానొస్తలేదో తెలియదు, ఆ ఏడాన పడి ఉంటాడేమో మాకు కూడా తెలియదు. అట్టాట ఆయన మమ్మల్ని విమర్శించే స్థాయి. ఎవరినైనా కనుక్కోండి, వీళ్ళంతా మన ఓటర్స్. మీడియా వాళ్ళు ఎవరినైనా క్వశ్చన్ చేయొచ్చు మీరు. మేము ప్రజలతోటి ఎంత సేవ చేస్తున్నాం అనేది మీరు ప్రత్యక్షంగా వాళ్ళ వాళ్ళతో మాట్లాడించి మీరు తెలుసుకోవచ్చు. అలాంటి ప్యాకేజీల వాళ్ళు అసమ్మతి మీటింగ్ పెట్టడం, ప్యాకేజీలు బేరాలు చేసుకోవడం, ఇంక రెండో పని ఉండదు అతనికి. పొద్దున్న లేస్తే అదే విషయం ఉంటుంది. ఎన్నిసార్లు అలగడం, మీటింగ్ పెట్టడం, బిఎంఆర్ కాళ్ళకాడ కూర్చోవడం, ప్యాకేజ్ సెట్ అయితే సరే, ఇలాంటి రెండో అమ్మసంది మీటింగు. ముందు రోజు ఒక పార్టీతో మాట్లాడాడు, రెండో రోజు ఒక పార్టీతో మాట్లాడాడు. ఈ రోజుకి అతను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఒక్క పార్టీలో నిజాయితీగా పనిచేసిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయో చూపించు. అన్న పార్టీ అంటాడు, అమ్మ పార్టీ అంటాడు, అయ్యా పార్టీ అంటాడు. ఏ ప్యాకేజ్ ఏ పార్టీలో ప్యాకేజ్ కుదిరితే ఆ ప్యాకేజ్ సీట్ వేసుకుని కూర్చుంటాడు. నేను పెద్ద లీడర్ని, సీనియర్ని అంటాడు. వయసు పెరగంగానే సరికాదు, బుద్ధి పెరగాలి మనిషి అయిన తర్వాత. అలాంటి చీప్ పగటి వేళతో ఒక ఆయన తపలా వేసి ఆయన తయారయ్యాడు ఆయనకి మా వార్డు నుంచే. ఆయన పగటి వేషగాడైతే ఈయన తపలా వేస్తుంటాడు. ఆయనంట ఈయనకు ఫీడింగ్ చేయడం, ఆ వార్డు గురించి చెప్పు, ఆ వార్డు గురించి చెప్పు అని. ఆ తపలాగాళ్ళకి ఈ పగటి వేష వాళ్ళకి ఎట్టు పరిస్థితుల్లో భయపడేది లేదు. ఓటర్స్కి సేవ చేశాం, ఓటర్స్ అండ మాకుంది. ఖచ్చితంగా ఈ వార్డు నుంచి ఆ ఎంపీ అభ్యర్థికి కానీ ఎమ్మెల్యే అభ్యర్థికి కానీ అత్యధిక మెజారిటీ తెప్పించి చూపించేస్తాం.
ఎందుకంటే ఈరోజు మేము ఏ పరిస్థితుల్లో పార్టీ మారాల్సి వచ్చిందో, ఎందుకు మారామో కూడా ప్రెస్ మీట్ల రూపంలో, అదేవిధంగా ప్రకటనల రూపంలో తెలియజేస్తూ, ఇంచుమించుగా కావలి నియోజకవర్గ పరిధిలో బోగోలు మండలంలో కానీ, దగదర్తి మండలంలో కానీ, అదేవిధంగా టౌన్లో ఉన్న మాకు సంబంధించిన శ్రేయోభిలాషుల అభిమానులు ఉన్న ఏరియాల్లో పార్టీలోకి తీసుకొచ్చి ఒక శక్తిలాగా తయారు చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది నిన్న మాట్లాడుతూ ఉంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. ఈడ అసలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏం తెలుసు అని మాట్లాడతారు వీళ్ళు. ఆమెకేదో ఇద్దరు, నాకు తెలిసి ఇద్దరు మాట్లాడిన వాళ్ళు ఇద్దరు గుంటూరు జిల్లా వాళ్ళు, ఇక్కడ స్థానికులు కూడా కాదు. మేము పుట్టి పెరిగాం ఇక్కడ విశ్వోదయాలో, సెంటాన్స్లో, జవహర్ భారత్లో. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నియోజకవర్గం అంతా కూడా రైతులకు సేవ చేస్తూ రామాయపట్నం ఫోర్టు సాధనలో కలిసి తిరుగుతూ ప్రజల్లో మమేకమయ్యేవాళ్ళం మేము పొద్దున్న లేచి. ఆ గుంటూరు జిల్లా వాళ్ళు ఇద్దరు కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. ఆదాల గారు నమ్మక ద్రోహం చేశారు, ప్రభాకర్ రెడ్డి గారు పార్టీని నమ్మక ద్రోహం చేశారు, ఈ వార్డులో వాళ్ళు నమ్మక ద్రోహం చేశారు. నేను సూటిగా అడుగుతా ఉన్నాం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మీరు ఇప్పుడు ఎవరినైతే దేవుళ్ళుగా కొలుసుకుంటున్నారు ఇద్దరు సోదరులు, బీద సోదరులు, వాళ్ళు ఎవరి శిష్యులో ఒకసారి తెలుసుకోమని అడుగుతా ఉన్నాం. వాళ్ళకి రాజకీయ ఒక భిక్ష పెట్టింది ఎవరో తెలుసుకోమని అడుగుతా ఉన్నాం. తెలియకపోతే మమ్మల్ని అడగండి, చెప్తాం. ఎందుకంటే తొంభై నాలుగు నుంచి మేము ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఒక కీలక వ్యక్తులుగా ఉన్నోళ్ళం. తొంభై తొమ్మిదిలో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన దాకా బిఎంఆర్ ఎవరో తెలియదు, బీదా రవిచంద్ర ఎవరో తెలియదు, మీకు తెలుసో తెలియదు అది వీళ్ళిద్దరికి కూడా తెలిసినట్లే. తొంభై తొమ్మిదిలో బీదా మస్తాన్ రావు గారు, మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినప్పుడు బీదా మస్తాన్ రావు గారు రాజకీయాల్లో లేరు. బీదా రవిచంద్ర కూడా ఎక్కడో తెలుగు యువతకు ఒక నెంబర్ ఉన్నాడు అల్లూరు మండలంలో. మేము అప్పుడు మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాం అక్కడ బోగోల్లో. ఆ టైంలో రెండు వేల సంవత్సరంలో జడ్పీటీసీ నామినేషను నన్ను ఏ వేయమన్న తర్వాత నేను బా బాగా వందల బళ్ళతో నామినేషన్ వేసిన తర్వాత పార్టీ శ్రేయస్సు దృష్ట్యా అక్కడ మళ్ళా వంకి పెంచలే అనే ఒక బలమైన అభ్యర్థిని, ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న అభ్యర్థిని తీసుకురావటం బోగోల్కి. ఆ రోజు బీదా మస్తానరావు గారు ఒక ఏదో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాడు. ఆయన్ని తీసుకొచ్చి నన్ను డ్రాప్ చేసుకోమని డ్రాప్ చేయించి ఆయన్ని మస్తానరావు గారి గెలుపు కృషి చేయమని చెప్పి మళ్ళీ నన్ను పార్టీ శ్రేయస్సు కోసం, నాకు ఇంకా చిన్న వయసే కదా ఇంకా ఏముందిలే అని చెప్పి కృషి చేసాం, గెలిపించాం. అది ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టాడో ఆయన్ని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడటం, ఈ చోటా నాయకులు చిన్న చిన్న వీళ్ళు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది.
అది కరెక్టే కాదు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారి స్థాయిలో ప్రభాకర్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ విధంగా మోసపోయి ఆనవాళ్ళు కానీ వీళ్ళంతా బయటికి పోయారో బయటికి పంపించారో అది జిల్లా పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఆయన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఇరవై ఆరో వార్డులో వీళ్ళు ద్రోహం చేశారు. అసలు ఇరవై ఆరో వార్డు గురించి అడుగుతా ఉన్నాం. వీళ్ళంతా మన సోదరులు కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు తెలుగుదేశం సింబల్ మీద ఈ వార్డులో గెలిచిన దాఖలాలు ఉన్నాయా? మీరంతా ఏం చేస్తున్నారు? గతంలో తెలుగుదేశమే కదా మీరందరూ. ఈ వార్డులో తెలుగుదేశం పార్టీ సింబల్ మీద వార్డు పుట్టినాక, మున్సిపాలిటీ పుట్టినాక తెలుగుదేశం సింబల్ మీద గెలిపించుకొని ఉన్నారా? ఈ జనతాపేట ఏరియాలో తెలుగుదేశం ఏ రోజన్నా సింబల్ మీద గెలిచిన వాళ్ళు ఉన్నారా? మేము మహానాయకులు ఏడో ఒక సెంటర్లో చేరి ఆ నలుగురు చేరి అక్కడ కూర్చొని మొత్తం టౌన్ అంతా మా చేతుల్లో ఉంది, పదహారు వార్డుల చేతుల్లో ఉన్నాయి, పదిహేడు వార్డుల చేతుల్లో ఉన్నాయి. అంతా ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళకి అందరికీ పరిస్థితులు తెలుసు. ఈరోజు బీదా మస్తాన్ రావు గారి పరువు కూడా మేము కాపాడాం. ఈ వార్డులో ఈ వార్డు గెలవబట్టే బీదా మస్తాన్ రావు పరువు కూడా నిలబడ్డది, లేకపోతే ఆ పరువు కూడా పోయి ఉండేది. ఇక్కడ పూర్తిగా మేమైతే చెప్తున్నాం, గతం నుంచి కూడా చెప్పాం, మా డబ్బులతో సొంత డబ్బులతో మస్తాన్ రావు గారి దగ్గర ఒక్క నయా పైసా తీసుకోకుండా గెలిచిన వార్డు ఏంటంటే టౌన్ అంతా చెప్తారు, టౌన్ మొత్తం చెప్తారు. ఒక్క నయా పైసా ఆయన దగ్గర తీసుకోకుండా మా డబ్బులు పెట్టి గెలుచుకున్నాం. ఈయన చేసిన పని ఏంది తెలుసా? ఇంకోటి కూడా, అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచినాక ఈ వార్డులో ముస్లిమ్స్ అన్నీ ఇందిరా కాలనీలో ఉంటే ఇళ్ళు కూల్పిచ్చాడు ఈయన. మేము వార్డులోకి పోయే పరిస్థితి లేదు ఆ రోజు. కొన్ని ఏరియాల్లో తిరుగుతుంటే మీరు మస్తానరావు గారి తరపున నిలబడ్డారు, మేము లోడి మా శక్తితోటి, అభిమానులతోటి, అదేవిధంగా స్నేహితులతోటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి జనతాపేటలో చిన్నప్పటి నుంచి తిరిగిన వాళ్ళం కాబట్టి ఈ మూడు వార్డులో మాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము గెలుచుకోగలిగాం. అది మస్తానరావు గారి పరువును కూడా మేము నిలబెట్టామని చెప్పి నేను గంటా పదంగా చెప్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో మీరు చూస్తారు కదా, ఈ వార్డులో మేము ఇరగదీస్తూ ఉన్నా పదహారు వార్డులు బూతుల నెంబర్లు కూడా తీసుకోండి, మేము కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ వార్డులో కానీ మెజార్టీ కానీ వస్తే ఈ వార్డులో ఏ బూతులైనా, ఇప్పుడు ఆమె తిరిగిన వార్డు ఆడ చూసుకోమని ముందు, ఇక్కడ కాదు, ఆ కోఆపరేటివ్ కాలనీలో మూడు వందల యాభై మెజార్టీ వచ్చింది మన వైఎస్ఆర్ పార్టీకి. అవి చూసుకోండి ముందు, ఆ వార్డులో సరి చేసుకోండి. ఇంకా భారీగా మెజార్టీ వచ్చే పరిస్థితులు ఇంకా కనిపిస్తాయి. కాబట్టి ఈ ఎక్కడా కూడా మా శక్తి వంచన లేకుండా గత పాత వైఎస్ఆర్ నాయకుల్ని అదేవిధంగా మేము అందరం కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ వచ్చేదానికి ఆస్కారం ఇస్తామని చెప్పి.